నేను పదకొండో వార్డులో ఉంటాను సార్. దేవరకొండ మాది. గత ప్రభుత్వంలో మాకు ఇల్లు రాలేదు సార్. ఇరవై ఏళ్ల నుంచి ఉంటున్నాం. ఇరవై ఏళ్ల నుంచి మాకు ఇల్లు రాలేదు. Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఇల్లు వచ్చింది సార్. మాకు చాలా సంతోషంగా ఉంది సార్ ఇల్లు వచ్చినందుకు. Congress ప్రభుత్వం మాకు ఇల్లు ఇచ్చింది సార్. రేవంత్ రెడ్డి గారికి, బాలునాయక్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు సార్.
ఇది గత ఇరవై ఏళ్లుగా దేవరకొండలో పుట్టాం కానీ ఇక్కడ మాకు ఇల్లు లేకుండా ఏం లేకుండే సార్. ఇలా మాకు ఒక సొంత ఇంటి వాళ్ళమైనా సార్. రేవంత్ రెడ్డి గారికి, బాలునాయక్ గారికి చాలా కృతజ్ఞతలు తెలుపు.
ప్రచారాలు అయితే నడుస్తున్నాయి ఇప్పుడు. ఖచ్చితంగా అంటే Congress రావచ్చు. డబుల్ రోడ్లు వేస్తున్నాడు, ఇందిరమ్మ ఇండ్లు కొన్ని వచ్చినాయి, ఇండ్లు కొన్ని సెకండ్ లిస్ట్లో వచ్చినాయి ఉన్నాయి. నియోజకవర్గం దాకా డెవలప్ ఆయన లేకున్నా విధంగా ఒక డెవలప్మెంట్ చేసి ఆలోచన చేసి రోడ్ల విస్తీర్ణత, ఓజీ మున్సిపాలిటీ మోరీలు కానీ సీసీ రోడ్లే కానీ.
మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు జరగబోతున్నాయి కదా, ఏ పార్టీ గెలుస్తుంది?
పక్క Congress అన్న. మీరు ఎందుకు అట్లాడుతుంటే దానికి అసలు వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే మా సీఎం మాది ఇప్పటిదాకా గతంలో ఎలాంటి అభివృద్ధి చూడలేదు మా వాళ్ళు. నాకు ఒక thirty two thirty three years ఉన్నాయి, నేను కూడా చూడలేదు అలాంటి ఎమ్మెల్యేని. అంత మంచి ఎమ్మెల్యే మా Revanth Reddy. Best example hospitals కానీ, స్కూల్స్ కానీ, మన కాలేజ్ బిల్డింగ్స్ కానీ, ప్రతిదీ ఏదున్నా చాలా క్లియర్ కట్ గా ఇక్కడ జరిగినంత అభివృద్ధి ఎక్కడా జరగలేదు.
Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు చాలా స- గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ చాలా సంతోషంగా ఉన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ని- ఇల్లు లేని నిరుపేద ఇలా ఇల్లు ఇచ్చింది. ప్రతి గ్రామంలో రేషన్ కార్డులు కూడా, కార్డులు లేని పదేళ్ళ నుంచి ఒక కార్డు ఇవ్వలే, రేషన్ కార్డు ఇవ్వలే, ఒక పదేళ్ళ నుంచి ఒక ఇల్లు ఇవ్వలే. ఇవాళ చూడుకోండి గ- గ్రామీణ ప్రాంతాల గృహ నిర్మాణం, సన్నబియ్యం BRS ప్రభుత్వం ఏదైతే ప్రజలు విస్మరించారో దాన్ని ఫుల్ఫిల్ చేసినటువంటిది రేవంత్ రెడ్డి ప్రభుత్వం.